పవన్ కళ్యాణ్ కి అదిరిపోయే బుల్లెట్ ప్రూఫ్ కార్ గిఫ్ట్గా ఇచ్చిన young tiger junior NTR. Young tiger junior NTR గురించి ప్రత్యేకించి చెప్పాల్సిన పనే లేదు. ఎన్టీఆర్ మాత్రం ఎంతో అద్భుతంగా సినిమా రంగంలో ముందుకు దూసుకు వెళ్ళిపోతూ ఉన్నాడు. ట్రిపుల్ ఆర్ ప్రభంజనం తర్వాత జూనియర్ ఎన్టీఆర్ ఆచితూచి అడుగులు వేయడం మాత్రమే కాకుండా జక్కన్న యొక్క సెంటిమెంట్ని కాస్త బ్రేక్ చేసి దేవరతో హ్యాట్రిక్ విజయాన్ని అందుకున్నాడు. ఆ తర్వాత పాన్ ఇండియా సినిమాలకు ఆయన సైన్ చేస్తూ చాలా విజయవంతంగా తన కెరియర్ పట్ల జాగ్రత్త వహిస్తూ ఉన్నాడు. అయితే మరి అలాంటి యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్కి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు అంటే ఎంత ఇష్టమో మనందరికీ తెలిసిందే. అయితే AP deputy CM Pawan Kalyan గారు బాధ్యతలు చేపట్టిన తర్వాత ఆయనపై కాస్త విమర్శలు ఎక్కువగా ఉన్న సంగతి మనందరికీ తెలిసిందే. అయితే మరి ఇలా విమర్శలు జరుగుతున్న నేపథ్యంలో తనపై ఎప్పుడూ ఎవరు కూడా దాడి చేయకుండా ఉండాలని, ఒకవేళ ఎలాంటి ఆపద వచ్చినా కానీ ఆయన అప్రమత్తంగా ఉండేందుకు ఆలోచించి మరి యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ పవన్ కళ్యాణ్ గారిపై ఉన్న ప్రేమతో బుల్లెట్ ప్రూఫ్ కార్ని గిఫ్ట్గా ఇచ్చారట. అయితే ఇలా బుల్లెట్ ప్రూఫ్ కార్ని గిఫ్ట్గా ఇచ్చేసరికి పవన్ కళ్యాణ్ సైతం ఎంతగానో ఆనందాలు వ్యక్తపరిచారట. ప్రస్తుతానికి ఈ విషయాలు తెలుసుకున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఎంతగానో సంతోషాలు వ్యక్తపరుస్తూ ఉన్నారు. ఎంతైనా మరి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు అంటే ప్రతి ఒక్కరికి ఎంత ఇష్టమో మరొకసారి తేలిపోయిందని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి కూడా లేదు.